అందరికీ నమస్తే అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, ఇంకా మంత్రులు క్యాబినెట్ అందరూ కూడా ప్రమాణ స్వీకారాలు చేశారు. సో ఈ ప్రమాణ స్వీకారాల ఘట్టం మనందరం కూడా చూసాము. సో ఇప్పుడు మొదటిసారిగా ఒక కాంబినేషన్ గవర్నమెంట్ ఏర్పడింది, ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ కూటమి ప్రభుత్వం మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు మొదటిసారిగా అసెంబ్లీకి వెళ్తున్నప్పటికీ, మొదటిసారిగా మంత్రివర్గం మంత్రివర్గంలో చేరుతున్నప్పటికీ ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు, ఆయన చెప్పిన మాటలు, ఆయన పార్టీ నడిపిన విధానాలు, సిద్ధాంతాలు ఇవన్నీ కూడా ఆయన మీద అంచనాలు పెంచాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల నుంచి గట్టెక్కించాలంటే రాష్ట్రం అనేక గాయాలు గాయమైంది, రాష్ట్రానికి అనేక చోట్ల గాయాలయ్యాయి. ఆ గాయాలన్నీ మాన్పించి గాడిలో పెట్టాలంటే ఖచ్చితంగా చాలా కష్టపడాలి. అంత ఈజీ అయితే కాదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డబ్బులు, ఇన్కమ్ ఎంత వస్తుందో తెలియదు, దేనికి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. అర్జెంటుగా ఆదాయ మార్గాలు సృష్టించాలి. బోల్డ్ హామీలు ఇచ్చారు. సంవత్సరానికి సుమారుగా ఎనభై వేల కోట్లకు పైగా సంక్షేమ పథకాలకే ఖర్చు పెట్టాలి. గత ప్రభుత్వం కేవలం నలభై ఐదు నుంచి యాభై వేల కోట్లే సంక్షేమ పథకాలకు ఖర్చు చేసింది గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఎనభై వేల కోట్ల వరకు సంక్షేమ పథకాల కోసం ఖర్చు చేయాలి. అంత ఆషామాషి వ్యవహారం కాదు. కేవలం అంటే మనకు వస్తున్న గ్రాంటు, మనకు వస్తున్న ఆదాయంలో ఫిఫ్టీ పర్సెంట్ సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టాల్సిందే. మరోవైపు అమరావతి రాజధాని, రాజధాని లేదు రాష్ట్రానికి, రాజధాని పూర్తి చేయాలి. పూర్తి చేయాలంటే కనీసం ఒక పది పదిహేను వేల కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరగాలి. అమరావతిలో భవనాల నిర్మాణం జరగాలి, కొత్త ప్రాజెక్టులు రావాలి, భారీ పరిశ్రమలు రావాలి. వెళ్ళిపోయిన పరిశ్రమలు మళ్ళీ రావాలంటే ఆలోచిస్తారు. ఏదైనా అవకాశం ఒకసారి వస్తుంది, ఇటువైపు వస్తాము అనుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కుళ్ళు రాజకీయాలు, ఈ దరిద్రగొట్టు వ్యవహారాలు, కుల రాజకీయాలు చూసిన తర్వాత చాలా వరకు వెళ్ళిపోయారు. వాళ్ళని మళ్ళీ రప్పించాలంటే వాళ్ళకు ఒక భరోసా, నమ్మకం కలిగించాలి. సో అది కూడా కష్టమే, అంత ఈజీ కాదు. మరోవైపు పోలవరం ప్రాజెక్టు ఎక్కడ ఆగిపోయిందో తెలియదు, ఎందుకు ఆగిపోయిందో తెలియదు, ఏమి లోపాలు ఉన్నాయో తెలియదు, గత ఐదేళ్లలో ఏం చేశారో తెలియదు. ఇప్పుడు దాన్ని కనీసం రెండు మూడేళ్లలో నిర్మించి నీళ్ళు ఇవ్వాలి. పోలవరం ప్రాజెక్టు ద్వారా కనీసం రెండు వేల ఇరవై ఏడు నాటికైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీళ్లు ఇస్తే, రైతులకు నీళ్ళు ఇస్తే ఎంతో కొంత కలసాకారమైనట్టు ఉంటుంది. సో ఇన్ని చేయాలి. ఒకవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చి సంక్షేమ పథకాలు అమలు చేయాలి, మరోవైపు రాజధాని నిర్మించాలి, మరోవైపు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి. ఇవి చెయ్యగలిగితే, ఒక రానున్న మూడేళ్లలో ఇవి చెయ్యగలిగితే, చివరి రెండేళ్లలో కొన్ని భారీ పరిశ్రమలు, బాగా పేరు మోసిన పరిశ్రమలు ఒక నాలుగైదు తీసుకురాగలిగితే రాయలసీమ ప్రాంతంలో ఒకటి, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఉత్తరాంధ్ర విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో వలసలు తగ్గి అక్కడ ఉపాధి అవకాశాలు ఉండాలి అంటే అక్కడ భారీ పరిశ్రమ ఖచ్చితంగా ఉండాలి. అలాగే రాయలసీమ ప్రాంతంలో కూడా వలసలు ఎక్కువ ఉన్నాయి, వెనుకబాటు ఎక్కువ ఉంది, అక్కడ కూడా మంచి పరిశ్రమలు రావాలి. ఆ అక్కడికి తగ్గట్టు ఆ వాతావరణానికి, జీవనశైలికి, అక్కడ ఉన్న ముడి పదార్థాలకి తగ్గట్టు రావాలి. ప్లస్ అరాచకాలు తగ్గాలి, అవినీతి తగ్గాలి, ఇవన్నీ జరగాలి. సో ఇవన్నీ జరగాలి అంటే వీళ్ళ మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి, భారీ అంచనాలు ఉన్నాయి. ఇంతకుముందు ఏ ప్రభుత్వం మీద కూడా ఇన్ని అంచనాలు లేవు, ఇప్పుడు మాత్రమే అంచనాలు ఉన్నాయి. సో ఆ అంచనాలను అందుకుంటారా లేదా, వాళ్ళు చేయాల్సినవి ఏంటి, మనం కూడా ఎప్పటికప్పుడు సబ్జెక్ట్ వైజ్, డిపార్ట్మెంట్ వైజ్, నేను విద్యుత్ రంగం కానీ, సాగునీటి కానీ, విద్యారంగం కానీ, ఇలా డిపార్ట్మెంట్ వైజ్ మనం రివ్యూలు చేసి గత ఐదేళ్లలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయాల్సి ఉంది అనేది మనం వీడియోస్ చేద్దాం. Thank you.